పూర్వ విద్యార్థి సుకుమార్ గారు, మా సీనియర్ రిటైర్డ్ డిఎస్పి గారు ఈరోజు ఆ మైక్ను ప్రజెంట్ చేశారు మన కళాశాలకు. వాళ్ళకు మనం లేరు ఇక్కడ, ఆయన టౌన్లో ఉన్నారు, చూశాను నేను. అయితే ఈ ప్రోగ్రాంలో నేను అవసరం లేదన్నాడు. వాళ్ళకు మన కళాశాల తరఫున మొదట కృతజ్ఞతలు. ఎందుకంటే మా వాయిస్ మీకు వినిపించాలంటే అది అవసరం. మన చిన్న మైక్ మీకు అది సరిపోదు. పాపము సార్ గారు రిటైర్ అయిపోయారు, అయినప్పటికీ ఏదో మాట ఇచ్చున్నారు నాకు. నేను ఆ మాటని మాటి మాటికి గుర్తు చేసి ఈరోజు ఈ కార్యక్రమానికి తెప్పించుకున్నాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఇప్పుడు అది ఉపయోగపడుతుంది మనకు. సార్ గారికి ఈ మన కళాశాల తరఫున కృతజ్ఞతలు. Thank you నాన్న.
అధ్యాపకులకు నా శుభ సాయంత్రం. ఆ పిల్లలకు నా శుభ ఆశీస్సులు. గత 26 సంవత్సరాలుగా పుంగనూరు పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇలాంటి ఒక కార్యక్రమాన్ని, న్యాయ విజ్ఞాన సదస్సుని చాలా గొప్పగా పుంగనూరు పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి చాలా కాలంగా ఎదురు చూడడం జరిగింది. మరి ఇంకొక విషయం, ఈరోజు మానవ హక్కుల దినోత్సవం కూడా కలిసి రావడం చాలా సంతోషదాయకమైన విషయం. మీకందరికీ కూడా 10వ తరగతి తర్వాత ఈ యొక్క ఇంటర్మీడియట్ అనేది జీవితంలో అత్యంత కీలకమైన దశ. ఇక్కడ మా పిల్లలు ఎంత బాగా తమ యొక్క అలవాట్లను, తమ యొక్క నడవడికను బాగా చేసుకుంటే భవిష్యత్తులో ఎంత దూరమైనా ఎక్కడికైనా తిరిగి చూడకుండా వెళ్ళవచ్చు. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ మా మిత్రులైనటువంటి ప్రిన్సిపాల్ గారి సమక్షంలో నిర్వహించడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
హ్యూమన్ రైట్స్ అంటే ఇప్పుడు all of the human beings, entire వరల్డ్కి United nations అన్నది ఎవరన్నా విన్నారా? సివిక్స్ వాళ్ళు వినుంటారు. యునైటెడ్ నేషన్స్, ఐక్యరాజ్య సమితి అంటారు. వాళ్ళు గ్లోబల్గా అంటే ఎంటైర్ వరల్డ్కి ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్, ప్రతి మనిషికి ఒక సెట్ ఆఫ్ రైట్స్ ఉండాలి. ఆ రైట్స్కి కట్టుబడి ఉండి ఆ రైట్స్ అందరికీ అవైలబుల్గా ఉండాలి. ఇప్పుడు సపోజ్ రైట్ అంటే ఏంటి? మనకుండే హక్కు. ఆ హక్కుని ఎవరైనా ఇన్ఫ్రింజ్ చేశారంటే, ఆ హక్కు మీకు రాకుండా చేశారంటే అప్పుడు మనకేంటి, ఇప్పుడు మనం ఈరోజు ఫ్రీగా తిరగలుగుతున్నాం, రోడ్డు మీద నడుచుకుని తిరగలుగుతున్నాం. That is also right, freedom of movement, అది కూడా ఒక రైటే. లేకపోతే ఒక రిలీజియన్ని ఫాలో అవ్వాలనుకుంటున్నాం, ఒక హిందువో ఒక క్రిస్టియన్ ఒక ముస్లిం, ఏదైతే మనకు నచ్చిన మతాన్ని ఫాలో అవుతున్నాం, అది ఒక రైట్, రైట్ ఆఫ్ రిలీజియన్. మీకు దొరుకుతున్న ఎడ్యుకేషన్ 6 to 14 ఇయర్స్కి దొరికే ఎడ్యుకేషన్ కూడా ఒక రైటే. మనం every minute of our life ఒక రైట్ మనం ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాం. అలాగే రైట్ టు ఈక్వాలిటీ విన్నారా? రైట్ టు ఈక్వాలిటీ అంటే సమానత్వం. All of us are equal in the eye of law. అందరం ఈక్వలే, తను నేను ఎవరైనా కూడా ఈక్వలే, అందరికీ హక్కులు సమానంగా ఉంటాయి. ఈ హక్కులన్నిటికీ రికగ్నిషన్ ఉండాలి అంటే జనరల్ పబ్లిక్ మనందరికీ కూడా తెలియాలి. ఇప్పుడు ఈ గ్యాదరింగ్ స్టూడెంట్స్కి మేము ఎందుకు అడ్రస్ చేస్తున్నామంటే, మీరు వెళ్ళి ఇప్పుడు మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు, డిఫరెంట్ విలేజెస్, మీరు అందరూ ఒక దగ్గరే ఉంటారు కదా, డిఫరెంట్ విలేజెస్. మీరు వెళ్ళి as your responsibility towards society మీరేం చేయాలి అంటే, నేను మీకు ఈరోజు ఎడ్యుకేట్ చేస్తున్నాను కదా రైట్స్ గురించి. ఇండియాలో కాన్స్టిట్యూషన్ గురించి విన్నారు కదా, సో ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, ఆర్టికల్ 12 to article 35 అని చదువుతూ ఉంటాం అందరం. ఆ ఫండమెంటల్ రైట్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ అని మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అందరూ చదువుతాం. అవంటే ఏంటి, వాటి కోసం ఒక్కొక్క రికగ్నిషన్ ఉండాలి కదా, ఆ రికగ్నిషన్ కోసం పెట్టిన డే ఇది. సో అందులో భాగంగా రైట్ టు ఈక్వాలిటీ ఉంటుంది, అందరం సమానం అని చెప్పాను కదా. అందులో మళ్ళీ మెంటల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. Mentally men and women every one maybe equal, అందరూ ఈక్వల్ అయ్యి ఉండొచ్చు. బట్ ఫిజికల్గా కొంచెం ఒక 2 or 3% women men కన్నా కొంచెం వీక్ ఉంటారు కదా, because of their build, body build and everything, వాళ్ళకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ అండ్ ఆల్, వాళ్ళు కొంచెం వీక్ ఉంటారు సొసైటీలో. ఇప్పుడు నా మీద అటాక్ చేస్తే నేను ఎలా ఫైట్ చేయగలను, అంతే ఈక్వల్గా ఒక ఉమెన్ చేయలేకపోవచ్చు. సో అలాగే ఒక 30 ఇయర్స్ ఏజ్ ఉండే పర్సన్ ఏదైనా అటాక్ జరిగితే తిరిగి కొట్టగలడు, అట్లీస్ట్ డిఫెన్స్ ఉంటుంది కదా. అదే ఒక 3-4 ఇయర్స్ బాబు చేయగలడా, లేదా 3-4 ఇయర్స్ పాప చేయగలడా? చేయలేరు. సో అగైన్ వాటి కోసం మళ్ళీ ప్రొటెక్టివ్ డిస్క్రిమినేషన్ అని ఉంటుంది, మీరు వినే ఉంటారు. ప్రొటెక్టివ్ డిస్క్రిమినేషన్ అంటే ఇప్పుడు ఉమెన్ ఉన్నారు, వల్నరబుల్ గ్రూప్ అంటే కొంచెం వీక్ ఉంటారు, సో వాళ్ళ కోసం స్పెషల్ లాస్ ఉంటాయి.
జరిగింది దాని విషయమై మాకు తెలియదు.
లేదు సార్, రాలేదు సార్.
కాకపోతే మీకు ఈ ఏజ్లో ఏం అవసరం అనేటువంటిది నాకు తెలిసినటువంటి అంశాన్ని మీకు కొద్ది వరకు తెలియజేస్తాను. అది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. మీరందరూ కూడా నాకు తెలిసి 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలని నేను అనుకుంటున్నాను, అంతేనా?
అవును సార్, బిలో 17.
బిలో 18 ఇయర్స్ ఉండే ప్రతి ఒక్కరు కూడా మేజర్ కాదు, వాళ్ళంతా మైనర్ చిల్డ్రన్స్ అంటారు, అంతేనా? మైనర్స్ అంటారు. మేజర్స్, మైనర్స్ రెండు రకాలు ఉంటాయి. అట్లా మేమంతా మేజర్స్, మీరంతా మైనర్స్. దానికి జెండర్ ఈక్వాలిటీ అనేటువంటిది ఏం లేదు, ఇద్దరు కూడా మైనర్సే అని అంటారు. సో మీ అందరూ పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే నేరం చేస్తే నేరమా కాదా? నేరమే. నేరము ఎవరు చేసినా నేరమే. కాకపోతే చట్టంలో కొద్ది మందికి మాత్రం ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. చట్టంలో కొద్ది మందికి ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్షన్స్ ఎవరికి ఉన్నాయనేటువంటి అంశం మీకు ఇప్పుడుతో అవసరం లేనటువంటిది. అదే ఒక సందర్భంలో మాత్రం అది ఖచ్చితంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు. ఎప్పుడు మన మానం మీదకి కానీ ప్రాణం మీదకి కానీ వచ్చిన క్రమంలో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో మనం ఏదైనా నేరం చేసినా అప్పుడు ఆ నేరము నేరం కాదు. నేరం అయినప్పటికీ దానికి జనరల్ ఎగ్జామ్షన్స్ ఉంటుంది. అర్థమైందా? ఏ సందర్భంలో మనకు ఒక నేరం చేసినా ఆ నేరం అనేటువంటిది నేరం కాదు అనేటువంటిది అంటే మనకు ప్రాణం మీదకి వచ్చినప్పుడు కానీ మానం మీదకి వచ్చినప్పుడు కానీ ఏదైనా ఒక నేరం చేసినప్పుడు ఆ నేరము చట్టపరిధిలో ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది.